భారతీయ జనతా పార్టీ అభ్యర్థి మన పార్లమెంట్ అఖండ విజయంతో గెలిపించి వారికి ఆశీర్వదించగా కోరుకుంటూ, ఈరోజు ఈ ర్యాలీలో పాల్గొనడానికి లక్ష్మీదేవి మండలానికి ఇచ్చేసినటువంటి మన పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి ముందుగా
ఖమ్మం మెట్టు గడ్డ మీద యుద్ధం మొదలాయరో, ఖమ్మంలో నా కమలం పువ్వే గెలవాలెరో. తాండ్ర వినోదురావు విజయ భేరి మోగించగా నరేంద్ర మోడీ.
అశ్వరావుపేటలున్న అడవి బిడ్డలందరూ కొత్తగూడెం సిగారేణి సంగమయ్యి కదిలెరో. ఖమ్మం జనము కమలానికి ఓటెయ్యాలే, వినోదన్నను గెలిపించి పార్లమెంటుకు పంపాలే. ఖమ్మం జనము కమలానికి ఓటెయ్యాలే.
భారతదేశం కీర్తిని విశ్వమంతా చాటుతున్న అపర చాణక్య.
బీజేపీ పిలుస్తుందిరా కదలిరా, జనజాతర సాగుతుందిరా కదలిరా, దేశమంతా గెలుస్తుందిరా కదలిరా, చైత్రయాత్ర చేస్తుందిరా కదలిరా. గుండెల్లో కోనల్లో అడవి తల్లి గుండెల్లో ఆదివాసుల పల్లెలు ఎత్తుకున్న జెండరా, ఆదివాసుల పల్లె.
నమస్కారాలు. ఇంత ఓపికగా మీ దీవెనలు అందిస్తున్నందుకు నరేంద్ర మోడీ గారి తరఫున, భారతీయ జనతా పార్టీ తరఫున మీకు నా ధన్యవాదాలు. ప్రపంచంలో రానున్న ఈ పది రోజులు ఒక ఘట్టం సృష్టించబోతుంది. నరేంద్ర మోడీ గారు అత్యధిక మెజార్టీతోటి నాలుగు వందల పైచిలుకు మెజార్టీతోటి రాబోతున్నారు. దీనికి మీరే ని- నిదర్శనం. మీ దీవెనలే నరేంద్ర మోడీ గారికి వెళ్తున్నాయి. నాకు ఓటేస్తే నరేంద్ర మోడీ గారికి ఓటేసినట్టే, నన్ను దీవిస్తే నరేంద్ర మోడీ గారికి దీవి దీవించినట్టే, నన్ను గెలిపిస్తే నరేంద్ర మోడీ గారికి బలం మీరు ఇస్తున్నట్టే. దేశం ఇంత సురక్షితంగా ఉంది, ఇంత సంతోషంగా ఉంది అంటే మన సెక్యూరిటీ, మన కంచెలు బాగున్నాయి.
పాకిస్తాన్ కానీ చైనా కానీ అక్కడున్న బార్డర్స్ పటిష్టంగా ఉన్నాయి. పది సంవత్సరాల క్రితం ఏదన్నా బార్డర్కి వెళ్ళాలంటే మన సైనికులు రెండు మూడు రోజులు పట్టేది. ఇప్పుడు కేవలం గంటలలోనే అక్కడికి చేరుకుంటున్నారు. ఇది చాలా ముఖ్యమైన విషయం. ఇది ప్రతి ప్రజలు కూడా గమనిస్తున్నారు. రామరాజ్యంలో వారు తీసుకెళ్తున్న సువర్ణ కాలంలో అభివృద్ధి అనేది జరుగుతున్నది. ఈరోజు దేశంలో ఎక్కడ చూసినా ఒకటే ప్రభంజనం, అది నరేంద్ర మోడీ గారి ప్రభంజనం. భారతదేశంలో ఏ మూల చూసినా ప్రగతి ఉంది, ప్రోగ్రెస్ ఉంది, అభివృద్ధి ఉంది. మరి మన ఖమ్మం ఏం పాపం చేసింది? గత పది సంవత్సరాలలో ఇక్కడ ఏదైనా కాలేజ్ కానీ, హాస్పిటల్ కానీ, పరిశ్రమ కానీ, ఇంకేదైనా మనం గర్వపడ్డేది ఏమైనా వచ్చిందా? ఇక్కడ మనకి మన కోసం ఏమన్నా ఈ ప్రజాప్రతినిధులు ఇచ్చిందా? ఒక ఫ్యాక్టరీ అన్నా వచ్చిందా? ఉన్న ఫ్యాక్టరీలు మూసిపోతున్నారు, ఉన్న ప్రదేశాలు ఖాళీగా ఉంటున్నాయి. మరి హాస్పిటల్ని ఎందుకు ఇంప్రూవ్ చేయలేకపోతున్నారు? కేంద్రంలో నరేంద్ర మోడీ గారు వరాల మీద వరాలు ఇస్తున్నారు, నిధుల మీద నిధులు ఇస్తున్నారు. మరి మన ఖమ్మం మీద మీకు ఎంత ఎందుకంత ప్రేమ తక్కువైంది? మీరు మాత్రం తల్లికి కొడుక్కి ఢిల్లీలో మీరు సింహాసనం వేస్తున్నారు, మీరు అక్కడ మీ ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు. మరి ఇక్కడ యథా రాజా తదా ప్రజ, ఒకరికి భార్య కోసం, ఒకరు తమ్ముడు కోసం, ఒకరు కొడుకు కోసం, చివరికి వస్తే ఒకరు వియ్యంకుడి కోసం వచ్చేసింది. అంటే మన అభివృద్ధి మనకి మన చేతుల్లో లేదా? బయట నుంచి వచ్చిన వాడే కావాలా? మా రైతులు ఉన్నారు, మా మిత్రులు ఉన్నారు, మా గిరిజన సోదరులు ఉన్నారు, వారి మధ్యలో పుట్టి పెరిగిన వాడిని నేను. మరి మీరు మన సమస్యలు మనకు తెలుస్తాయా, ఎక్కడి నుంచో వచ్చి ఆయనకు తెలుస్తాయా? మీరే గమనించాలి. మన ఇంటి సంగతి మనకు తెలుసా, ఎక్కడో పక్కు రోడ్డుకి తెలుసా? ఇది మీరు గమని గమనించండి. ఇచ్చేవాడు అక్కడ ఉన్నాడు, తెచ్చేవాడు లేడు ఇప్పటివరకు. ఇప్పుడు తెచ్చేది మనమే, ఇచ్చేది మనమే. మనం మన అభివృద్ధి మన చేతిలో ఉంది. మరి మనకి మే పదమూడున మీరు మీ గుండెల్లో ఉన్న ప్రేమ ఓటు ద్వారా నన్ను మీరు దీవిస్తే మీ సేవకుల్లాగా, నరేంద్ర మోడీ గారి సైనికుల్లాగా నేను ఉండి వారు అక్కడ ఇచ్చేదంతా తీసుకొస్తూ ఇక్కడ సమస్యలు, ఇక్కడ అభివృద్ధి జరగకపోవడానికి కారణం వారికి చెప్పి, గత పది సంవత్సరాలు పోయిన కాలం మనం వదిలేసి వచ్చే ఐదు సంవత్సరాలలో వారి దృష్టి ఇక్కడ ఆకర్షించి మంచి పథకాలు, మంచి పరిశ్రమలు, మంచి హాస్పిటల్ తెచ్చే అవకాశం ఉంటుంది. మరి.